హలో గైస్, అందరికీ నమస్కారం. Welcome and welcome back to మా YouTube channel S N gold updates. Friends, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఈరోజు ఏ విధంగా సేల్ అవుతున్నాయో చూసేద్దాం ఈ వీడియో ద్వారా. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ట్రంప్ గెలిచిన తర్వాత తగ్గుతూ వస్తుంది అనుకున్న బంగారం ధర కాస్త సుంకం పెంచడంతో ట్రంప్ అన్నిటిపై బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటుంది. బడ్జెట్ ప్రవేశించిన తర్వాత భారీగా తగ్గిన బంగారం ధరలు కాస్త షాక్ ఇచ్చాయి ట్రంప్ గెలిచిన తర్వాత. ట్రంప్ ప్రమాణ స్వీకారం పూర్తయిన తర్వాత ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బిలియన్ మార్కెట్లో బంగారం ధర ఏ విధంగా సేల్ అవుతున్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. సో ప్లీజ్ లైక్, షేర్, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు వందల యాభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఎనభై వేల ఐదు వందల రూపాయలుగా సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఎనభై ఏడు వేల రెండు ఎనిమిది వందల ఇరవై రూపాయలుగా సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి రెండు వందల తగ్గుదల నమోదు చేసుకుని అరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలుగా సేల్ అవుతుంది. ఈరోజు కాస్త తగ్గాయి బంగారం ధరలు. ఒక కేజీ వెండి ధర వచ్చేసి రెండు వేల తగ్గుదల నమోదు చేసుకుని ఒక లక్ష ఆరు వేల రూపాయలుగా సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.